నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి అడ్డంగా టీవీలు మొబైల్ ఫోన్లు లేని రోజులు న్యూస్ పేపర్స్ కూడా సెన్సార్ అవుతున్న రోజులు సఫగేషన్ గా ఉండేది మా కాలేజ్ బయట జయప్రకాష్ నాయుడికి మద్దతుగా ర్యాలీ జరుగుతోంది అయ్ అప్పుడే చూసా నాకిప్పటికీ గుర్తుంది యుద్ధంలో అవతలవాన్ని గెలిచే ముందు వీరుడు ఎలా ఉంటాడో వాడు సరికాలా ఉన్నాడు బాబే హటో తుమారి మయ్యాకి తోర్ దో హమారా డాండా ఐ తో కుషైర్ దేకే అందా కొట్టు తట్టి పోయల కొట్టు ఇలా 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 కొట్టు

కాలం అన్నింటికీ అతీతంగా ఉండే భాష భయం అది మాకే కాదు మీకు ఉంటుంది కొడితే అరుస్తాం పోట్లతో తొక్కితే భరిస్తాం బానట్లతో పొడిస్తే నరికి నడి రోడ్డు మీద పడేస్తాం నీకు నీ పై వాళ్ళకి వాళ్ళ పైపై వాళ్ళకి కూడా చెప్తున్నాం గీత దాటొద్దు చెరిపేస్తాం హక్కుల్ని కాలరాయొద్దు తొక్కేస్తాం తేలిగ్గా వదలరేమో కారణం లేని కోపం గౌరవం లేని ఇష్టం బాధ్యత లేని యవ్వనం జ్ఞాపక లేని వృద్ధాజ్ఞానం అలాంటి వాడు ఉన్నా ఒకటి లేకపోయినా ఎవరో చూసి బుక్స్ బుక్సిచ్చు Hey! Osumati! Quite a classical name, eh? Why mala madubala, like that Mishia? Classical dancer, man. అపర్ణ ఘాట్ ని ఆనుకొని ఉన్న మార్కెట్ లో ఉంటుంది మోతీలాల్ ఓరా స్వీట్స్ దుకాణం అక్కడ నుంచి ఘాట్ మొత్తం కనిపిస్తుంటుంది ఆ మెట్ల మీద కూర్చొని వచ్చి పోయి ఆడవాళ్ళని చూడడం ఖర్చు లేని వినోదం గంటకో టీ చెప్తే చాలు ముప్పావులా ఉంటే సరిపోతుంది ఒకటి నలుగురికి ఒకటే ఆ రోజు వసుమతి డాన్స్ క్లాస్కి రాలేదు అందరం అక్కడ సమావేశమయ్యాం హిట్లర్ ఆఫీసులో పోలాండ్ మీద యుద్ధం ప్రకటించే ముందు కూడా అంత సైలెన్స్ ఉంటుందనుకోను మా అమ్మ వాళ్ళ చిన్నమా చనిపోయాడు వసుమతి వచ్చింది నా లో ఫస్ట్ టైం పాడకడుతున్నా బట్టలు దండం కంటే కొంచెం గట్టిగా కట్టాలంతే ఎందుకంటే బట్టల కంటే అవి వేసుకునే మనిషి కొంచెం బరువు ఎక్కువ కదా

కూడా అంతే తల్లి ఎవరికి తెలియకూడదు తెలియకూడదు అని రోగాన్ని దాచిపెట్టి దాచిపెట్టి పోయాడే అమ్మా రాత్రి కూడా కంది పచ్చడి చేయమని నూనె వేసుకుని ఇంత పచ్చడి తిన్నాడే మహారాజునే ఇలాంటివి చేస్తే మా వాళ్ళు నా చదువు మానిపించేస్తారు దయచేసి నా వెనుకలు పడడం మానేయండి ఎప్పుడు బతుకుండగా ఒక్కరోజనా కడుపుతుండ భోజనం పెట్టావా బావుకే చికెన్ తింటానంటే వేడి చేస్తుంది అనే దానివి మటన్ అంటే అరగదనే దానివి చేపలంటే ముళ్ళు ఉంటాయనే దానివి పత్తళ్ళు తిని తిని అలసరొచ్చిపోయాడు కనీసం పదో రోజునైనా పది మందికి గట్టిగా భోజనంట్టు బావ ఆత్మ శాంతిస్తుంది అలాగే ఎదవక్క చర్య ఎక్కువైపోయింది ఆడవాడితో కూర్చుంటే ఏ పని తగినవరు మనం అనుకున్నది మనం చేసేయాలంటే వస్తు బాయ్ ఢాయ కిలో ఉందేనా ముందేనా లోపలేవో స్వీట్లు తీసుకుంటుంది కూడా అయిపోయిందిరా పిలుస్తుందిపోతుంది మిమ్మల్ని బాధ పెట్టినా క్షమించండి ఎప్పుడు మీ వెంట తిరగదు మీ డాన్స్ క్లాస్ దగ్గరికి రాను చదువు ఆపక్కర్లేదు బాగా చదవండి పరీక్షలు బాగా రాయండి వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను అమ్మాయి పేరు తప్ప ఇంకేం తెలీదు అలవాటు ఇష్ట అభిప్రాయాలు ఏమి లేకుండా పెళ్ళ ఇట్స్ రెండేళ్లు తెలుసుకొని నువ్వేం చేశావు సెంట్ ఆఫ్ ఇచ్చావు కుదరలేదు వదిలేసాం అంతే నచ్చలేదు వదిలేశాను కరెక్ట్ కుదరలేదు వదిలేశాను కన్వీనియన్స్ పొగరు ఓకే పొగరే అది తప్పేండి అని ప్రేమిస్తే పెళ్లి చేసుకోవాలి ఉందా మా ఇంక వేరే ఆప్షన్స్ ఏమి ఉండవా ఉంటాయి అప్పట్లో ఇంకేం లేవు పెళ్ళే ప్రాబ్లం ఆఫ్ యూ జనరేషన్ సార్ కాన్ హెల్ప్ దీనికేనా పెళ్లి చేసి తేలికండేదా ఎంత కంపై అయిపోయిందో తెలుసా ఇంత ఈజీగా బాగా చెప్పే తాడ తీసేసి ఉండేది నా ఇన్కమ్ నా లాస్ట్ టూ ఇయర్స్ నాకైనా ఎక్స్పెండిచర్ మట్టి మసాలు అన్ని కలిపి నా చేత కట్టి తాడు తెంపేసేది పెళ్లి చేసుకోలేదు కాబట్టి అలా పూలు వావ్ సో క్యూట్ అని ముద్దు పెట్టి వెళ్ళిపోయింది యా సర్జీ చెప్పండి మా టైంలో పెళ్ళంటే పందిళ్ళు తలంబరాలు ఇప్పుడు పెళ్ళంటే అగ్రిమెంట్లు లాయర్లు వాడికి ఇది ఉంది నీకు ఇది ఉంది అదే తేడా మీ ఇద్దరికి సర్జీ అర్జున్ గాడి గొప్పతనం ఏంటంటే పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయికి అక్కడే కారులో ఉన్న వాళ్ళ నాన్నకి ఒకేసారి చెప్పాడు సర్జీ అదంతా తెలియదు గానీ ఆ అమ్మాయిని కాలేజ్ మాన్పించి వేరే ఊరు పంపేశాడు రెండుసార్లు కలిసి నా వెళ్ళిపోయే ముందు చివరిసారి చూడటం నిజంగా స్పెషల్గా ఉంటుంది ఇంకో పది నిమిషాల తర్వాత నేను నీతో మాట్లాడాలంటే ఇంటర్నేషనల్ కాల్ అవుతుంది తెలుసా నువ్వు చదివేది ఆర్ట్స్ నీ కామర్స్ వర్క్ అవుట్ అవ్వదు మికీ నువ్వు చాలా స్టైల్ గా ఉంటుందనుకుని ఎప్పుడు పెట్టుకు తిరుగుతుంటావే నీ డార్క్ గ్లాసెస్ ఎవరికన్నా ఇచ్చేసే 70s లో విలన్ లా ఉంటావా చూసావా నువ్వు అప్ అవగానే నేను ఎంత ఫుల్ ఫ్లోనైతే చెప్పేస్తావా నువ్వు ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయకపోతే బా నేను అలాగే వర్డను ట్రై చేయకుండా ఉంటా అలాగే నేను చేసాను కదా నీకు తెలుసుందా అవుట్ రోల్ వెళ్ళి కూడా నాలో లోపల దాచేస్తుండి ఎలా తెలుస్తా పద్మ కుమార్ చు ఆల్ ఇంకా ఈ ఐపాక్ సాంగ్స్ మొత్తం డిలీట్ చేస్తే కుదరకపోతే అట్లాంటిక్ లో పోడే చాలా భయంకరమైన పాటలు అవి టెర్రరిస్టులు టార్చర్ చేయడానికి వాడచ్చు మై గాడ్ మికి అయ్యో ఇంకా విషయం పప్ కిల్లు కానీ డ్రింక్ చేయి డ్రింక్ చేసిన నువ్వు ఈజీగా ఎవడో ఒకటి పడిపోతావు అందరూ నాలాంటి వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు కదా అడ్వాంటేజ్ చేస్తున్నారు అందుకని నువ్వు అడ్వాంటేజ్ తీసుకోవాలని నేను అలా యాక్ట్ అమ్మ రాక్షసి నువ్వు మాత్రం అలా నవ్వకేతలే నేను నవ్వు చూసే పడిపోయినా నేను నైట్ టైం టెన్ థౌసండ్ వాట్స్ బాల్ వెలిగిస్తే ఎంత మెరుపు వస్తో అంత వెలుగు వచ్చేసి నేను చూడగానే మళ్ళీ వాళ్ళ కాల మామూలు మగల వాళ్ళు ఏమవుతుంది కింద పడి దేగి అయితే నేను మా ప్రొఫెసర్ ని చూసి నవ్వాలి ఆయన గ్రూప్ లో నాకు సీట్ కావాలి నీకు సీట్ ఒక ఎవరికి ఇస్తాడు బేబ్ అడిగి పాస్తాల పాయిసన్ కలిపి చంపేస్తాను మైకిల్ చెప్పాడని చెప్పు చెప్పండి మీరా వేర్ ఇస్ మై స్విమ్ సూట్ ఇట్స్ ఇన్ ది కబర్డ్ హే హూ ఇస్ ది స్టిప్పెస్ట్ కార్ట్

నువ్వు ఇప్పుడు ఒక అమ్మాయిని చూసాను చాలా బాగుంది ముందు నుంచి ఎలా ఉంది బాగుంటే ఫోన్ కట్ చేస్తా అంతా మాట్లాడేవాడు కదా నీ కూడా అండి ఎవడైనా సుధీర్ మై ఫాదర్స్ ఫ్రెండ్స్ సన్ హిజ్ డిన్నర్ కి పిలిచాడు ఏం చేయను నన్ను అతను ఇష్టపడుతున్నాడేమో అనిపిస్తుంది నువ్వు కూడా అంతేం లేదు కొంచెం వెళ్ళనా వెళ్ళు నగులుగా తాట తీసే వాడికి అమ్మాయిని విరక్తి కలిగాలి చేసే విష్ ఆల్ ది బెస్ట్ కానీ నేను నీతో ఏమేం తప్పులు చేశానో అవి మళ్ళీ చేయకూడదు అనుకుంటున్నాను సో నువ్వు నన్ను గైడ్ చేయాలి నాకు వేరే దారి లేదు కదా తప్పదు కదా మీరా సుధీర్ గారితో డివర్కి వెళ్తుంది హార్ట్లో చిన్న క్రాక్ సర్జీ జని apna చిన్న మంట కూడా స్టార్ అయ్యింది ఆయన సుదిరి కర్తన అలా మూయలేపోతున్నప్పుడు నేను ఇలా మీ ముందు కూర్చున్న బ్లాక్ కాఫీ నా టైం వేస్ట్ చేయడం టీ టీ నేను ప్లే మార్చలా అబ్బ లైక్ ఈ రోజు నా టెలిఫోన్ మెసేజ్ బాక్స్ అంత అమ్మాయి మెసేజ్ వచ్చి వచ్చి క్రాష్ అయిపోయి దేంట్లో కూడా బాధగా ఉండలేను సర్జీ అమ్మాయి వెళ్ళిపోయినప్పుడు మీ అర్జున్ కూడా ఎలా ఉంటుంటాడుగా ఇలా ఎప్పటికీ ఉంటాడు ఉండలేడు అమ్మాయి వెళ్ళిపోయిన రెండు నెలల్లో నలభై పుస్తకాలు చదివాడు వందకి పైగా మొక్కలు నాటాడు రోజుకి ఏడు మైళ్లు చొప్పున దాదాపు ఐదు వందల మైళ్ళు నడిచాడు అయినా వసుమతి మనసులోంచి వెళ్ళలేదు అందుకే టికెట్ కొనుక్కోంది అలహాబాద్ రెడ్డికి

భారతరత్న ఒక అమ్మాయి కోసం ట్రావెల్ చేశాడంటే ఆ మోతిలాల్ మిఠాయి దుకాణాలు మాంచి మైసూరుపాకి చేస్తున్నాడా వాడి ఇంటెన్సిటీ నీకేం తెలుసు అలాంటి ప్రేమ జీవితంలో ఒక్కసారి పుడుతుంది ఒకే ఒకసారి మీ ఒకసారి కానీ నేను ఇప్పుడు పది పదిహేను సార్లు ప్రేమించాను దానికి మీరే ఉండరు అది ప్రేమ కాదు సార్ మరేంటో డిక్షనరీలో అలాంటి ఫీలింగ్స్కి పేరు పెట్టలేదు సర్జీ అమ్మాయి ఎక్కడికి వెళ్తే మనం అక్కడికి వెళ్ళిపోవడం మన మొబైల్ నెట్వర్క్ లేదంటే హచ్ కుక్క పిల్ల ఒక అమ్మాయిని చూస్తాం మాట్లాడతాం వర్కౌట్ అనేది కలిసి తిరుగుతాం వర్కౌట్ అవ్వలేదు అనుకోండి విడిపోతాం మనం ఎవరినో తగులుకుంటాం ఆ అమ్మాయి ఇంకెవరినో తగులుకుంటుంది వాడు భుజాల మీద చేస్తాడు ముద్దులు పెట్టుకుంటాడు ఇంకా చిన్న డౌట్ అంత దూరం వెళ్ళి వెళ్ళొచ్చాడు అన్నారు కనీసం అక్కడ ఏంటి కాఫీ సొండ్ కనీసం చిన్న ముద్దు కూడా పెట్టుకోలేదు ఏ విషయం కూడా ఎందుకు దూరం స్వామి ఇప్పట్లో పెళ్లికి ముందు అన్ని అయిపోవడం అప్పట్లో లేదు వైవా గౌరవం నా మీద నాకున్న గౌరవం నేను జంతువుని కాదు మనిషిని అన్న గౌరవం ఐ మీన్ కనీసం ముద్దు పెట్టి ఉండే కంపాటిబిలిటీ తెలుస్తుంది ఐ మీన్ బ్రత్ అండ్ హైజ్ రుచి చూసి బాగుందో లేదో చెప్పడానికి తనేం పాయసం కాదు ప్రాణం ఉన్న మనిషి ఆయన పెదాలు బాగున్నాయని అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా ఇంకేం చూస్తే అమ్మాయి కరెక్ట్ తెలుస్తుందా కళ్ళు